ఆ పరిశుద్ధమైన స్థలమే అది ప్రార్థన స్థలమై ఉన్నది. నమ్మిన వారు బిగ్గరగా స్తోత్రాలు చెల్లించండి. అది ప్రార్థన గదై ఉన్నది. నువ్వు ప్రార్థన గదిలో కూర్చొని మోకరిల్లి శత్రువుతో పోరాడినప్పుడు ఆ శత్రువును నీ కాళ్ళ క్రింద చితక త్రొక్కిస్తానన్నాడు ప్రభు. నమ్మిన వారు స్తోత్రం చెల్లించండి. అపవాదిని ఎదిరించుడి, వాడు అప్పుడు మీ యొద్ద నుంచి పారిపోవును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అవునా? అపవాదంట బాగా ప్రసంగం చేసేవారికి భయపడ్డంట, బాగా పాడేవారికి భయపడ్డంట, బాగా వాయిద్యాలు వాయించేవారికి భయపడ్డంట. కానీ అపవాది ప్రార్థించే వ్యక్తికి మాత్రం వాడు భయపడతాడు. ఎందుకంటే ప్రార్థన అపవాది కోట గోడలను కూల్చివేస్తుంది. ఆమేన్. ఈరోజు ప్రార్థన చేస్తావా? ఈ భయంకరమైన శత్రువులను, ఈ లోకాన్ని మనం జయించాలంటే అది ఒకే ఒక దానివల్ల మనం జయించగలం, అది ప్రార్థన వల్లనే మనం జయించగలం. నమ్మిన వారి స్తోత్రం చెల్లించండి. ప్రియ యవ్వనుడా, ప్రియ తమ్ముడు, చెల్లి, యవ్వన కాలంలో వస్తున్న లోకాశలని నువ్వు జయించగలగాలంటే, యవ్వన కాలంలో చాలా పోరాటాలు ఉంటాయి, అవన్నీ నువ్వు జయించాలంటే ఏకాంతంగా ప్రార్థన చేయి. నిశ్చయంగా నా ప్రభు వాటన్నిటిపై నీకు జయము దయచేస్తాడు. ప్రార్థన నీ పరిస్థితులను మారుస్తుంది. ఈరోజు నువ్వు ఏ పోరాటాల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ప్రతి పోరాటంపై నీకు జయమిచ్చేది ప్రార్థనే. నీ కన్నీటి ప్రార్థన నీ జీవితంలో ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. ప్రార్థన చేయండి, ప్రార్థన విసుగక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి. ఇంట్లో ఎందుకు సమాధానం లేదు? ఇంట్లో ఎందుకు నెమ్మది లేదు? ఇంట్లో ఎందుకు శాంతి లేదో తెలుసా? నీ ఇంట్లో ప్రార్థన లేదు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ఇంట్లో తిష్టేసి కూర్చున్న అపవాది పారిపోతాడు. హల్లెలూయా. ఇంట్లో ఎప్పుడు ప్రార్థన ఉండాలా? శత్రువుని ఇంట్లో ఎంటర్ అవ్వడానికి భయపడాలా? అలా భయపడాలంటే నీ ఇంట్లో ఎప్పుడు కూడా ఆ ప్రార్థన సన్నిధి ఉండాలి. ఆమేన్.